హాయ్ అండి, తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మన శ్రోతలందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఇక్కడ స్నేహమయి అనే నవల, యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన నవల నేను నా ఛానల్లో ఇంకొక ఛానల్లో చదివి పెట్టానండి. అది చాలామందికి తెలిసినట్టు లేదు. అక్కడ కూడా కొన్ని కొన్ని నవలలు చదువుతున్నాను, మధ్య మధ్యలో పెడుతున్నాను. సో చాలామందికి ఆ ఛానల్ ఏంటి, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉంది ఆ నవల అనేది తెలీదు. అందుకనే మళ్ళీ నేను ఆ మొత్తం ప్లేలిస్ట్లో ఉండే మొత్తం భాగాలన్నీ కూడా నేను ఒక లింక్ లాగా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే కామెంట్స్ సెక్షన్లో కూడా నేను పెడతానండి. కమెంట్ సెక్షన్లో కూడా ఈ లింక్ పిన్ చేసి పెడతాను. మీరు వినని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా వినండి, మీకోసమే పెడుతున్నాను. అలాగే ఇంకా అక్కడ ఇంకా రెండు మూడు నవల్స్ పెట్టాను, అది కూడా పెడతానండి. వీడియో ద్వారా అయితే మీకు అందరికీ ఎక్కువగా రీచ్ అవుతుంది అనేసి నేను ఇలా పెడుతున్నాను. ఎందుకంటే కమ్యూనిటీ పోస్ట్లో ఆల్రెడీ నేను పెట్టినాను, కానీ చాలామందికి అది రీచ్ అయినట్లు లేదు. అందుకని నేను మళ్ళీ ఇక్కడ ఒక వీడియో లాగా చేసి నేను ఆ లింక్ పెడుతున్నానండి. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వినండి. ఒకసారి విన్నా కూడా కథ జ్ఞాపకం లేని వాళ్ళు ఉన్నా కూడా మరొకసారి వినండి. ఇక కథ తెలిసిన వాళ్ళు కూడా వినాలనిపిస్తే వినండి. ఎందుకంటే మన శ్రోతల కోసమని, మీకోసమని అదే పనిగా నేను మళ్ళీ ఆ ఛానల్ నుంచి లింక్ తీసుకొనేసి ఈ ఛానల్లో పెడుతున్నానండి. చాలామందికి తెలియదు ఎక్కడ ఉంది అనేది. అందుకనేసి కొంతమంది నా వాయిస్లోనే వినాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో, మన శ్రోతల్లో. అందుకని వారి కోసం కూడా నేను పెడుతున్నానండి. తప్పకుండా అది లింక్ ప్రెస్ చేసి వినండి. Thank you so much అండి. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.